ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీకే దక్కుతుందని కాంగ్రెస్ నాయకులు మీసాల ప్రకాష్ అన్నారు. వరంగల్ నగరంలోని పోచమ్మ మైదాన్ జంక్షన్లో సోనియా గాంధీ 78వ జన్మదినాన్ని పురస్కరించుకొని నవీన్ రాజ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అన్నదానం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం కోసం 12 మంది అమరుల బలిదానాలు చూసిన తెలంగాణ దేవత శ్రీమతి సోనియా గాంధీ తన జన్మదినం సందర్భంగా ప్రత్యేక రాష్ట్ర ప్రకటన ఏర్పాటు చేసిందని, ఆమె జన్మదినం సందర్భంగా వాడవాడల కేక్ కటింగ్తో పాటు మహా అన్నదానాలు నిర్వహించామని మిసాల ప్రకాష్ తెలిపారు.
అగ్రనేత, పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా కొండా దంపతుల ఆదేశానుసారం, కొండా దంపతుల నాయకత్వంలో, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో ఇవాళ పోచమ్మ సెంటర్లో భారీ కేక్ కట్ చేసి, సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా భారీ కేక్ కట్ చేసి మహాన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గోపాల్ నవీన్ రాజ్ గారు ప్రారంభించడం జరిగింది. ఇవాళ మరీ ముఖ్యంగా ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల నాయకత్వంలో వాడ వాడలా కూడా కేక్ కటింగ్ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం, ఇలా రక్తదాన శిబిరాలు, పండ్ల పంపిణీ కార్యక్రమం, పేదలకు అనేక కార్యక్రమాలు కూడా శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఏంటంటే తెలంగాణ దేవత, తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ గారు 1200 ప్రాణాలు బలైతే వారు చలించిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఇలా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది మనకు. కాబట్టి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రాంతంలో వాడవాడలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, శ్రీమతి కొండా సురేఖ గారి నాయకత్వంలో కూడా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గోపాల్ నవీన్ గారి ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.